తెలంగాణలో పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి.
అవును.
అందులో రెండు వేల ట్రైబల్స్ ఉన్నాయి, మిగతా పదివేలు అన్ని కులాలతో ఉంటాయి.
హ్మ్.
గ్రామంలో ఐదు పార్టీలు వస్తే ఐదు పార్టీల జెండాలని ఐదు అగ్రవర్ణాలు తీసుకుంటారు.
హ్మ్.
టీడీపీ రెడ్డి గారు ఉంటాడు, కాంగ్రెస్కి రెడ్డే ఉంటాడు, టీఆర్ఎస్కి రెడ్డే ఉంటాడు, లేదంటే ఒక వెలమ దొర ఉంటాడు.
అవును. హ్మ్. అవును.
అట్లా ఒక ఏ పార్టీ వస్తే ఆ పార్టీ జెండా తెచ్చుకొని ఆ ఊరు నేలాలనుకుంటారు. ఆ ఐదుగురు అన్నదమ్ములే ఉండొచ్చు, బంధువులే ఉంటారు. భూమి వాళ్ళ చేతిలో ఉంటుంది, మొత్తం అన్ని రంగాలు వాళ్ళ చేతిలో ఉన్నాక ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామాన్ని ఐదు ముక్కలు చేసుకుంటారు వాళ్ళే.
అవును.
చేసుకొని గ్రామ సర్పంచ్ అవుతారు, అధికారం ఎంపీటీ జెడ్పీటీసీలు అగవాళ్ళ నుంచి ఎంపీ ఎమ్మెల్యే లింక్ ఉంటుంది. ఆ గ్రామంలో పాలిటిక్స్ చేయాలంటే ఆ ఐదుగురు అన్నదమ్ములు ఎవరైతే ఐదు పార్టీల నాయకులు ఉన్నారో వాళ్ళకి కౌంటర్గా అభిముఖంగా అక్కడ తొంభై శాతం ప్రజలు సమీకరించి ఒక జెండా పుట్టాలి.
అవును.
ఆ జెండా పుట్టినప్పుడు ఆ ఐదుగురితో యుద్ధం చేయడానికి సిద్ధపడాలి.
హ్మ్.
కానీ ఐదుగురితో యుద్ధం చేయడానికి మా వాడు రాడు. అక్కడ అంబేద్కర్ సంఘం అంటాడు, మాదిగ దండోరా అంటాడు, మాల మహానాడు అంటాడు, బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలు అంటాడు, అన్ని కుల సంఘాలు అంటాడు. ఆ ఐదుగురు దగ్గరికి పోయి అడుక్కోనటానికి అలవాటు పడతాడు. కానీ ఆ ఐదుగురితో యుద్ధం చేసి ఊరినే పట్టుకుందామన్న ఆలోచన రాదు.
రైట్.
అక్కడ జరుగుతుంది పొరపాటు. ఎందుకంటే భూమి ఆల్టర్నేటివ్ ఏమి లేక కూలీనాలు చేసేది అక్కడే, ఆ భూమిలోనే.
ఓకే.
పది రూపాయలు యాభై రూపాయలు అప్పు అక్కడే, ఇంట్లో పిల్ల పెండ్లకో అప్పులకో చదువుకో మొత్తం డిపెండ్ అయ్యేటట్టుగా చేసుకున్నాడు అతను. ఎకానమీ ఎకానమీ డిపెండ్ అయింది, సామాజిక ధైర్యం లేదు, భూమి వాడి చేతిలో ఉంది, రాజకీయం చేతిలో ఉంది.
హ్మ్.
రాజ్యాంగం ఎందుకు వచ్చింది? ఆ ఐదుగురితో యుద్ధం చేయడానికి ఆరో వాడు బయలుదేరమని చెప్తుంది రాజ్యాంగం.